హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఎంగిలి పూల బతుకమ్మ, బతుకమ్మ నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా. 9 రోజులు చక్కగా బతుకమ్మని ఆడుకోవడము, 9వ సద్దుల బతుకమ్మను తయారు చేసుకోవడము, అమ్మవారిని చక్కగా నిమజ్జనం చేయడము, సాగనంపడము, ఆహా ఎంత అద్భుతంగా అనిపిస్తుందో ఈ 9 రోజులు. ఒకప్పుడైతే అద్భుతంగా అనిపించేదండి, ఇంక ఇప్పుడైతే అసలు నచ్చట్లేదు. కానీ నచ్చని విషయం చెప్పాలనే ఉద్దేశం కొద్దే నేను చెప్తున్నాను. నాలాగా చాలామందికి ఈ విషయాలు నచ్చట్లేదు. ఎందుకంటే అర్ధరాత్రి 12 గంటల వరకు ఆడడం, 12 దాటి 2, 3, 4 గంటల దాకా ఆడి ఆడి తర్వాత అమ్మవారిని పాచి మొఖాలతోటి నిమజ్జనం చేయడము ఎంతవరకు కరెక్టో అసలు నాకు అర్థం కావట్లేదు. నాలాగా చాలామంది ఆలోచిస్తున్నారని నాకు అనిపించింది, అందుకే యూట్యూబ్లో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా అమ్మవారిని 9 రోజులు చిన్నప్పుడైతే చాలా బాగా చేసుకునే వాళ్ళము, చాలా సందడిగా ఉండేది. 9 రోజులు సెలవులు ఇచ్చాక ఇంకా చక్కగా ఆ చెట్టు పువ్వు ఈ చెట్టు పువ్వులు కోసుకొచ్చుకొని బతుకమ్మలను పేరించుకొని చక్కగా ఆడుకొని, అమ్మవాళ్ళు పప్పు పలారాలు, బెల్లము అటుకులు ఇలాగ రకరకాల నైవేద్యాలు, బిస్కెట్లు కూడా పెట్టుకునే వాళ్ళము. ఎంతో సరదాగా ఆడుకునే వాళ్ళము, చక్కగా పాటలు పాడుకునే వాళ్ళము. ఇంకా పూల బతుకమ్మని చక్కగా తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టేసి లాస్ట్ రోజు నిమజ్జనం చేసే రోజు సద్దుల బతుకమ్మ రోజు ఎంత అద్భుతంగా ఆడుకునే వాళ్ళము. చక్కగా తయారైపోయి చీరలు కట్టుకొని చాలా ట్రెడిషనల్గా పద్ధతిగా, ఎలాగంటే సాంప్రదాయము చాలా బాగుందండి. అంటే ట్రెండ్కు తగ్గట్టుగా సాంప్రదాయం మారిపోతుంది, కానీ అది సాంప్రదాయము అనర్థాలకు దారి తీయకూడదు అనేది నా ఉద్దేశము. అందుకోసమే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకోసం అంటే బతుకమ్మ పెట్టడం 8, 8:30కు పెట్టి రాత్రి 12 గంటలకు 1, 2, 3, 12 కూడా కాదు, 12 దాటిపోతుంది. దేవీ నవరాత్రులు అంటే అమ్మవారి రూపాన్ని మనము ఈ బతుకమ్మలో చూసుకుంటున్నాము. గౌరీదేవిని, ఆ దుర్గామాతని, ఆ పార్వతీదేవిని ఆరాధిస్తున్నాము. ఆరాధించే విధానంలో పసుపు గౌరమ్మని చక్కగా ఇంట్లో పూజ చేసుకొని ఒక్క పొద్దు ఉపవాసం ఉండి బతుకమ్మని పేరించుకొని ఈ అమ్మవారిని ఈ పసుపు గౌరమ్మని తీసుకొని వెళ్ళి చక్కగా ఆడుకొని ఆ పసుపు గౌరమ్మని అంటే అమ్మవారితో సమానమే కదా, ఆ అమ్మవారిని అర్ధరాత్రి దాకా రకరకాల ఆటలు, అసలు ఆడేది కూడా ఉండదండి. కాసేపు కూర్చోవడం, అలసిపోవడం, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి కష్టం అనిపిస్తుంది. ఆ డ్యాన్సులు, ఆటలు అసలు అది ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చక్కగా పాటలు పెట్టుకొని ఒక 6, 6:30 లేదంటే 7 గంటల వరకు చక్కగా అందరూ వెళ్ళి బతుకమ్మను పేరించుకొని తీసుకొని వెళ్ళి ఆడుకొని ఒక్క 10 పాటలు 9 పాటలు కంటిన్యూషన్గా మంచి పాటలు పెట్టుకొని చక్కగా ఆడుకొని సరదాగా సంతోషంగా నవ్వుకొని అలాగా చేస్తే ఒక 9 గంటల వరకు అయిపోతుంది కదా. ఒకప్పుడైతే అంతే, 9 గంటల వరకు ఇంకా బతుకమ్మలు తీయకపోతే హడావిడి పెట్టేవాళ్ళు. పెద్దవాళ్ళు అయితే చాలా హడావిడి పెట్టేవాళ్ళు. అలా చేయకూడదు, తొందరగా తీయాలి, ఏంటి ఇంతసేపు ఇంత రాత్రి వరకు ఆడుతారా, గౌరమ్మని ఇలా తీసుకొని వెళ్తారా, అలా తీసుకొని వెళ్తారా అని పెద్దవాళ్ళు చెప్పేవారు. కానీ ఇప్పుడు ఆ పెద్దవాళ్ళు సోద్యం చూసినట్లుగా చైర్లో కూర్చొని అలాగ వాళ్ళు చూస్తూ ఉన్నారు. వీళ్ళలాగా ఆడుతూ, ఆట కూడా సరిగ్గా లేదండి, పద్ధతిగా లేదు. డీజే డ్యాన్స్లో ఎంతవరకు కరెక్టు? ఒక సాంప్రదాయబద్ధంగా ఆ కాళ్ళతో ఆడుతున్నాము, ఆ కాళ్ళు బతుకమ్మ వరకు తాకేలాగా ఆడుతూ ఉన్నారు. కొంతమంది అయితే జుట్టు విరబోసుకొని చాలా, అంటే ట్రెడిషనాలిటీ అనేది మనము ఏం చేస్తున్నాము, ఎలా మెయింటైన్ చేస్తున్నాము, ఎలాగ మనము ఆడుతున్నాం అనేది అది అతి ముఖ్యమైనది. ఇలాగ చాలామందికి నాలాగా ఇష్టం లేదండి. 70% వరకు చాలామందికి ఇష్టం లేకుండా అలా కూర్చుండిపోతారు. ఎవరు ఏమి అనాలి అంటే ఏమవుతుందో, వింటారా మాట? వినాలి. సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు చెప్పాలి, పెద్దవాళ్ళు చెప్పాలి, ఇంతవరకు మాత్రమే ఆడాలి, ఇంతవరకు ఈ టైం వరకు మాత్రమే తీయాలి, ఇలాగ గౌరమ్మని ఇలాగ ఉంచకూడదు, అరిష్టము. ఒకప్పుడు మూఢనమ్మకాలు అని అనేవాళ్ళు కదా, అలా కాదు. సాంప్రదాయాన్ని కాపాడుకోవడం కోసము నమ్మకాన్ని ఎలాగ చెప్పేవారంటే భయంగా చెప్పేవాళ్ళు. ఇది చేస్తే ఇలాగ తప్పమ్మ, ఇలాగ అరిష్టమమ్మ అని చెప్తే భయం ఉండేది. ఆ భయంతో మనము పాటించే వాళ్ళము. కానీ ఇప్పుడు అలాగ భయం లేదు, ఏమీ లేదు, ఏమవుతుందనేది లేదు. అసలు 10:30కి అలాగ బతుకమ్మ ఇంతసేపు ఆడకూడదు, తీస్తామంటే ఒకరంటారు 11 గంటల దాకా ఆడాలి అంతే, ఏమవుతుంది 12 అయిందా ఏమన్నా అని రకరకాల డ్యాన్సులు. ఇదైతే నచ్చట్లేదండి, ఈ పద్ధతి మారాలి. నేనైతే ఎవరు ఏమనుకున్నా సరే ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి బతుకమ్మను పేర్చుకుంటున్నాను. ఎవరు ఏమనుకున్నా 10 లాస్ట్ 10:30 వరకు చూసి బతుకమ్మని తీసుకొని వస్తాను. ఎవరైనా తీసారా లేదా అనేది ఆలోచన లేదు. ఇంకా నాతో చాలామంది ఏకీభవించారు ఈసారి, చాలామంది నాతో పాటుగా తీశారు. 10:30 వరకు బతుకమ్మలని తీయాలి, 10:30 కూడా కాదు 9 గంటల వరకు తీయాలి. సరే ఆట లేటుగా మొదలు పెట్టాం కాబట్టి సరదాగా ఒక 10:30 వరకు ఆడుకొని 11 గంటల లోపు బతుకమ్మలు తీసి చక్కగా గౌరమ్మలు పూసుకొని ఆ తీసుకున్న ప్రసాదాలు, తెచ్చిన ప్రసాదాలను ఇచ్చినమ్మ వాయనము, పుచ్చుకుంటున్నమ్మ వాయనము, ఇలాంటివి అసలు ఏవీ ఉండట్లేదు. సద్దుల బతుకమ్మకైతే 4 గంటల వరకు బతుకమ్మలను వేస్తున్నారు. ఆ పాచిముఖాలు వేసుకొని గౌరమ్మని పూసుకోకుండా అలాగా వచ్చి ఇది అనర్థాలకి దారితీస్తుంది. సాంప్రదాయం అంటే సాంప్రదాయబద్ధంగానే ఉండాలి. మన సాంప్రదాయాన్ని మనం పాటించాలి, అందరూ ఆలోచించాలి. అందరూ చక్కగా అందంగా తయారయ్యి అందంగా ముస్తాబై చక్కగా ఆడుకుంటున్నాము. కానీ ఇలాగ పద్ధతిని పాటిస్తే ఇంకా శుభం జరుగుతుంది. అమ్మవారు అందరినీ కరుణిస్తుంది. ఎందుకంటే అమ్మవారు చూస్తుంది, చూసి చూసి ఏదైనా అనర్థాలకు దారి తీసే వస్తుంది. మన దేవుణ్ణి, మన ఆచారాన్ని, మన సాంప్రదాయాన్ని, మన ట్రెడిషనల్ని మనమే కాపాడుకోవాలి. ఒకరు వేలెత్తి చూపే విధంగా ఉండకూడదు. పెద్దవాళ్ళు కూడా ఈ విషయంలో ఆలోచించి ఒక స్ట్రిక్ట్ రూల్ని తీసుకురావాలి. 9:30 10 గంటల వరకు ఆడుకోవాలి, చక్కగా కంటిన్యూషన్గా ఆడుకోవాలి. ఒక రూల్ తీసుకొచ్చి ఒక పద్ధతిగా అలవాటు చేస్తే ఆటోమేటికల్గా అందరూ మారుతారు.
మార్పు అనేది రావాలండి. ఈ పద్ధతి అస్సలు కరెక్ట్గా లేదు, అసలు బాగా లేదు. ఇంకా చక్కగా ఆడుకుంటున్నాము, చక్కగా అలంకరణ చేసుకుంటున్నాము, అన్నీ లేటుగా అయిపోతున్నాయి. ఇది తప్పు అవునా కాదో ఒక్కసారి ఆలోచించండి. అవును అంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, మీ అభిప్రాయాన్ని తప్పకుండా షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ వరకు వెళ్తుంది. వెళ్తే మాట్లాడాలనుకునే వాళ్ళు మాట్లాడొచ్చు, చెప్పాలనుకునే వాళ్ళు చెప్పొచ్చు. ఈ విషయాన్ని అయితే నేను చెప్పాలనుకుంటున్నాను ధైర్యంగా. ఎందుకంటే బతుకమ్మలు తీసేటప్పుడు కూడా అమ్మో వీళ్ళు ఏమనుకుంటారు, మనం ముందు తీస్తే ఏమవుతుందో, ఇలాగంటారు అలాగంటారు, నలుగురితో నారాయణ అనేది కాదు. తప్పు తప్పనే చెప్పాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పాలి. ఒక 10 మంది ముందుకు వస్తే ఆటోమేటికల్గా 11 మంది అడుగు వేస్తారు. ఎవరు ముందుకు రాకపోతే ఎవరు అడుగు వేయరు, ముందుకు రారు. నేనైతే ముందుకు వచ్చాను, నేనైతే ఇలాగే పాటిస్తున్నాను. ఎవరు ఏమనుకున్నా సరే పద్ధతిని ఆచారాన్ని కాపాడుకునే మనకు అవసరం ఉంది కాబట్టి చక్కగా బతుకమ్మలు పేర్చుకొని ఇక ఇలాగ గుడిలో ఆడుకుంటాను. ఇంకా బయట అయితే ఇంకా వీధులలో ఆడే వాళ్ళైతే వాళ్ళు తీస్తే మేము తీయాలి, వాళ్ళు తీయకపోతే మేము తీయాలి. ఆ వాడ వాళ్ళు తీసారా, ఆ వాడ వాళ్ళు 2 గంటల దాకా ఆడితే మేము 3 గంటల దాకా ఆడతాము. పోటా పోటీలు కాదు, మనము బతుకమ్మని మన సాంప్రదాయాన్ని ఆచారాన్ని మనము కాపాడుకోవాలి, పద్ధతిని పాటించాలి. తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆడపడుచులు అందరూ అర్థం చేసుకోవాలి. ఇది ఎవరిని ఉద్దేశించి అంటున్నానంటే ఇలాగ జరగకుండా చూసుకునే పద్ధతి ఆచారాన్ని పాటించే పెద్దవాళ్ళు చెప్పాలి, ఒక రూల్స్ని తీసుకురావాలి. 9:30 10 గంటల వరకు బతుకమ్మలు తీసే విధంగా చూడాలి. చక్కగా అందరూ పద్ధతిగా ఆడుకునే విధంగా చూడాలి. మొదలు పెట్టాలి. మొదలు పెడితే తప్పకుండా జరుగుతుంది. మన బతుకమ్మ చక్కగా ఉండాలి, ఒక సాంప్రదాయబద్ధంగా ఉండే ఈ ఆట ఎంత గొప్పగా ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించుకుందో. మేడారం జాతర కానీ బతుకమ్మ సంబరాలు కానీ అంబరాన్ని అంటే విధంగా ఉన్నాయి. మన సాంప్రదాయం చాలా గొప్పది. ఆ సాంప్రదాయాన్ని అనర్థాలకు దారితీసే విధంగా కాకుండా ఆచారాన్ని పాటిస్తూ పెద్దవాళ్ళు చెప్పింది కూడా మనం వినాలి. ఏమవుతుంది అనే ఆలోచన పెట్టకూడదు. ఏమవుతుంది అనేది ఇప్పుడు ఏమీ కాదు కావచ్చు, మన కంటికి ఏది కనబడదు కావచ్చు, కానీ మన జీవితాల్లో మనం చేసే ప్రతి ఒక్క అడుగు వేసే అడుగే మన జీవితాన్ని నిర్ధారిస్తుంది. అలాంటి అనర్థాలు జరగకుండా ఉండాలి అంటే పాటించడం ముఖ్యం. కొంతమంది అయితే ఏమీ అనలేక పసుపు గౌరమ్మని పెట్టకుండా తీసుకొస్తున్నారు. ఇంట్లో ఒక 5 చుట్లు తిరిగి, 5 చుట్లు తిరిగిన తర్వాత ఆ ఇంట్లో పసుపు గౌరమ్మని పెట్టి ఈ బతుకమ్మని తీసుకొని వచ్చేసి, ఎలాగో ఇంట్లో పసుపు గౌరమ్మ ఉంది కదా, ఇది మామూలు బతుకమ్మే కదా, ఏం కాదులే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా కూడా చేస్తున్నారు. అసలు ఆట విధానము మార్చుకుంటున్నాము, ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసుకుంటున్నాము. ఇంకా ఆట విషయానికి వస్తే డీజే సాంగ్స్ పెట్టడంలో అసలు ఎటువంటి తప్పు లేదు. కానీ ఎలాగ ఆడుతున్నాము, ఏం చేస్తున్నాము, మన కాళ్ళతో ఎలాగ చేస్తున్నాము, ఎలాగ ఆడుతున్నాము, ఎటువంటి పాటలు పెట్టుకుంటున్నాము, మనం ట్రెడిషనాలిటీని ఎటువంటి విధంగా కాపాడుకుంటున్నాము, మన డ్రెస్సింగ్ స్టైల్ ఎలాగుంది, జుట్టు విరబోసుకొని ఆడడం అసలు పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కూడా కాదు.
ట్రెడిషనాలిటీని కాపాడే విధంగా పిల్లలని మనము మౌల్డ్ చేయాలి. పిల్లలు వినరు, వాళ్ళ ఇష్టం ఉన్నట్టు చేస్తారనేది కాదు, వినేలాగా చెప్పడము మన బాధ్యత, మన ఆచారాన్ని కాపాడుకోవడము బాధ్యత. ఇలాగ డీజే సాంగ్స్, ఇలాగ పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టుకొని చేసుకోవడము ద్వారా చిన్న చిన్న పిల్లలు హార్ట్ అటాక్ తోటి చనిపోతున్నారు. ఎందుకంటే ఒకప్పటి రోజులు కాదు, ఒకప్పటి ఆహార అలవాట్లు కాదు, ఒకప్పటి పద్ధతులు పాటించకపోవడమే అనర్థాలకు దారితీస్తుంది అనేది నా ఉద్దేశం అండి. ఇది అందరూ ఆలోచించి తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 10 మందికి షేర్ చేయండి, అందరూ ఆలోచించండి, అందరూ పద్ధతిగా ఆడుకొని మన సాంప్రదాయాన్ని, మన బతుకమ్మని కాపాడుకుందాము, మన ఆచారాన్ని పాటిద్దాము. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. నాకైతే చాలా సపోర్ట్ చేశారు. నేను 10:30 వరకు బతుకమ్మని ముందుగా తీశాను. ఎవరు ఏమైనా సరే చెప్పాను, ఇలాగ పాచిమొఖాలు వేసుకొని 12 గంటల వరకు ఆడకూడదు, గౌరమ్మని ఇలాగా చెయ్యకూడదు అని నాతో సపోర్ట్ చేశారు. ఈసారి మాత్రం చాలామంది సపోర్ట్ చేసి 20 మంది దాకా సపోర్ట్ చేసి తీశారు. తర్వాత అందరూ తీశారు. ఇలా నాతో అయితే కొంతమంది అడుగేశారు. నాకు ఈసారి చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇలాగ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కానీ కొంతమంది మరకే సపోర్ట్ చేశారు. కొన్ని గుళ్ళల్లో అయితే మా ఊర్లో విశ్వనాథ ఆలయంలో అయితే 8:30 9 గంటల వరకు లాస్ట్ ఆడిన తర్వాత ఇంకా అయ్యగారులు అయితే అసలు ఒప్పుకోరు, ఇంకా అలాగ పద్ధతిగా ఉంటుంది. లాస్ట్ సద్దుల బతుకమ్మ రోజు మాత్రము ఆ గుడిలో వెళ్ళి నేను ఆడుకుంటానండి. ఇంక ఈసారి ఇది సాయిబాబా టెంపుల్లో ఆడుకుంటున్నాము. ఇక్కడ కూడా అలాగే చేశాను. 10:30 వరకు నాకు సపోర్ట్ చేసి నాతో 20 మంది ఈసారి ఏకీభవించి తీశారు. తర్వాత అందరూ మెల్లమెల్లగా వచ్చి బతుకమ్మలు తీసి చక్కగా బతుకమ్మలను ఒక దగ్గర చెట్టు కింద పెట్టి ప్రసాదాలు పంచుకొని గౌరమ్మను పూసుకొని వచ్చాము. ఎంత బాగా అనిపించిందో, చాలా బాగా అనిపించింది. ఇలాగా పద్ధతిగా పాటిస్తే చాలా బాగుంటుందండి. డ్యాన్సులు చేసుకోవాలనుకుంటే తొందరగా మొదలు పెట్టుకుంటే మంచిది. ఇంకా మీ విలువైన అభిప్రాయాలను తప్పకుండా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.